బిక్కవోలు తహసీల్దార్ కార్యాలయంలో మొంథా తుఫాన్ ప్రభావం అధికంగా ఉన్న నేపథ్యంలో కంట్రోల్ రూమ్ను ఆకస్మిక తనిఖీ చేసిన తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు చేసిన ఏర్పాట్ల గురించి బిక్కవోలు తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐ మరియు వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి పలు సలహాలు సూచన చేసిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. తుఫాన్ ప్రభావం కారణంగా ప్రజల భద్రత కోసం తీసుకోవాల్సిన చర్యలపై చర్చ జరిగింది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, ప్రెగ్నెంట్ లేడీస్, డెలివరీ సమయం దగ్గరగా ఉన్న వారిని ఎంతమందిని సురక్షితంగా ఆసుపత్రిలో ఉంచి వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసించే వారిని ఎంతమందిని సురక్షిత ప్రదేశాలకు తరలించారు. విద్యుత్ మరియు అత్యవసర సేవలు అందుబాటులో వంటి అంశాలపై వివిధ శాఖల అధికారులతో సమన్వయం చేస్తూ తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
మంచిది. మేము ఇదే తీసుకోమా? ప్రకృతి విపత్తు మండలం అంతా ఒక ఎత్తు అండి, ఈ రోడ్డు ఒక ఎత్తులాగా ఉంది సార్. ప్రకృతి విపత్తు. ఇక్కడికి రండి సార్ బయటికి ప్లీజ్ ఒకసారి. మీరు మోరల్గా అయినా రావాలి సార్, మీ పని మేము చేస్తున్నాం. బయటే ఉన్నాం, రండి సార్. మేము సిఐ గారు ఒకసారి మా సిఐ గారు మాట్లాడుతున్నారు సార్.
హలో హలో, నమస్తే ప్రిన్సిపాల్ గారు. ఏం లేదు, ఇప్పుడు పబ్లిక్ సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడు నైట్ టైం ఇప్పుడు ఇటు పక్కన అటు ఇటు వెహికల్ తిరుగుతూ ఉంటాయి, ఇంకోటి తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు డే టైం కాబట్టి మనకి ఏం తెలియట్లేదు. ఇప్పుడు నైట్ టైం మనకి ఇబ్బంది కదా. నైట్ టైం ఇబ్బంది, గబుక్కున ఏ వెహికల్ మీద పడిందో లేదంటే అది పడింది అనుకోండి, ఆ ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది కదా. అంటే మార్నింగ్ నుంచి మీకు ఇక్కడ నాలుగో చెట్టు ఐదో చెట్టు పట్టడం ఇది రోడ్డు మాకు. రండి రండి రండి, ఒకసారి బయటికి రండి.
ఆయన మీరు ఫోన్లో ఎంత ఎంత సింపుల్గా చెప్తున్నాడు ఆన్సర్. ప్రకృతి వైపరీత్యమా?
మేనేజ్మెంట్ చెప్పుకోమన్నారండి, వాళ్ళు ఎంత కనబడతారు మాకు. మేము ఇంజనీర్స్ కదా, మీ ప్రాబ్లం ఎవరు చెప్తాం?
మీ మేనేజ్మెంట్ నుంచి కదా లెటర్ వచ్చింది 30 days time ఇమ్మని. మరి వాళ్ళు రెస్పాండ్ అవరా? మన ఫ్యామిలీస్కి డ్యామేజ్ జరిగితే, మనలో ఎవరికైనా డ్యామేజ్ జరిగితే అప్పుడు అర్థం అవుద్ది. ప్రకృతి వైపరీత్యం అని సమాధానం చెప్పినట్టు ఉండదు. ఎంతమంది సఫర్ అవుతారండి ట్రాఫిక్?
4 విలేజ్ కరెంట్ అయిపోతుంది సార్.
ఎన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నారు?
రేపుల్లో కరెంట్ రాదు.
పవర్ రాదు.
ఈ వైర్లు కొత్తగా లేవండి, లేవు. కొత్తపురం, పిఆర్సీపురం, సింగరాయపాలెం, ఈ వైర్లు ఎలక్ట్రిసిటీ మిగతా గ్రామాలు చూసుకోవాలి.
ఇంకా దానిపైన కొమ్మలు ఉన్నాయి చూడండి.
మీరు.
మీకు ఒక్కరోజు కుర్రాడు ఫీజు కట్టకపోతే ఏం చేస్తారు? అంటే టీసీ ఇచ్చి బయటకు పంపించేస్తా ఉంటారు, లేకపోతే రావద్దు అంటారు. గవర్నమెంట్కి ఆ సపోర్ట్ ఉండదా మీ దగ్గర నుంచి? మేనేజ్మెంట్ చేయండి. ఇప్పుడు ఫోను మీడియా కూడా ఉంది, మాట్లాడండి మాట్లాడండి, ఆడ చేస్తారు.
మేనేజ్మెంట్తో మాట్లాడండి. మాట్లాడి ఇంకో 3 చెట్లు పడిపోయేలాగా ఉన్నాయి, మాట్లాడండి.
మనం ఇక్కడ ఉండిపోవాలి సార్ రాత్రి, ఇంకా వేరే గ్రామాలు చూసుకోవాలా, ఇవే చూసుకోవాలా
సార్ వెహికల్స్ ఎక్కండి ఒకసారి.
ఇప్పుడు నేను కాకినాడ వరకు తిరిగి వచ్చి ఎక్కడ ట్రీ ఫెల్లింగ్ లేదు.
సార్? లేదు సార్, ఎక్కడ లేదు
సార్ నమస్తే అండి.
దగ్గర
ఇక్కడ మన పొద్దుటి నుంచి మన చెట్లు పడిపోయినాయండి. ఇక్కడ చెట్లు
4
ఐదో చెట్టు
ఇప్పుడు ఎమ్మెల్యే గారు, డిపార్ట్మెంట్, కరెంట్ డిపార్ట్మెంట్, ఫైర్ అంతా ఇక్కడ ఉన్నారండి.
మీరు చెప్పిన ఆన్సర్స్ కూడా చెప్పండి.
ఇది కరెంటు పోయిందండి పొద్దుటి నుంచి. ఈ 4 గ్రామాలకి కరెంట్ కట్ అయిందన్నమాట. ఇదంతా కూడా టైం పడుతుంది.
దగ్గర పెట్టండి, మీడియాకి దగ్గర పెట్టండి.
ఇక్కడ మీడియా కూడా ఉన్నారండి, మాట్లాడుతున్నాను మీడియా.
నేను ఏం మాట్లాడతాను సార్? ఎవరితో మాట్లాడాలి? నేను ఏం మాట్లాడాలి? నేను ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాను. నేను
అదే దీని గురించి ఎక్స్ప్లెనేషన్ మేనేజ్మెంట్ నుంచి అడుగుతున్నారు.
ఏం ఎక్స్ప్లెనేషన్ చెప్తాను? నేను నా దగ్గర ఏముంది తుఫాన్ వస్తే నేనే చెప్తాను సార్. నేను ఎక్కడ హాస్పిటల్లో ఉన్నాను ఇక్కడ. నేను
ఎంక్రోచ్మెంట్లో ఉన్నదని చెప్పండి.
ఎంక్రోచ్మెంట్లో ఉన్నాయి కదా, దీనివల్ల ఇంత క్లియర్ చేయలేదు మీరు చెట్లు అని అడుగుతున్నారు.
నా దగ్గర ఏమి లేదు సార్. నాకు అది ఎక్కడ పోయిందో నాకు అవగాహన లేదు సార్. మీరు ఇక్కడ ఎక్కడ ఉన్నాను తీసిన దగ్గర.
సార్
ఓకే సార్, అది తీయించాలంటే మనమే తీయించేద్దాం.
అదే తీసేస్తా అంటున్నారు.
పడిపోయి క్లియర్ చేయించుకున్నాండి. పడిపోయి ఎవరు
మీడియా గారు
సిఐ గారు మాట్లాడతారు కదా, సిఐ గారు మాట్లాడతారు.
మాట్లాడేది? మాట్లాడేది కొండబాబు గారు, నేను సీఎం మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇప్పుడు మీ దగ్గర 4-5 చెట్లు పడిపోయినాయండి ఇక్కడ.
చూడండి, ఎవరు క్లియర్ చేయట్లేదు.
ఏమంటే మార్నింగ్ ఆల్రెడీ మన ఎంఆర్ఓ గారు చెప్పారు, ఎండిఓ గారు చెప్పారు, దీనివల్ల ఇబ్బంది అవుతుంది.
ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తాను నాకు. ఇప్పుడే నేను హాస్పిటల్లో ఉన్నాను, ఫోన్ వచ్చినప్పుడు చేస్తాను మీకు చెప్పాను.
అవునండి. ఇప్పుడు ఒక మాట అండి, ఒక మాట అది మనం ముందుగా తీసుకుని ఉంటే ఇప్పుడు ఈ నష్టం జరగబోయేది కదా అని మా ఉద్దేశం.
ఇబ్బంది లేదు, ఒకవేళ స్టార్ట్ చేసిన తర్వాత నేను పే చేసి తీసేస్తాను, పర్వాలేదు.
అది మనం మార్నింగ్ చెప్పినప్పుడే మేము వర్కర్లు ఏమన్నా పెట్టుకుని ఇప్పుడు సపోర్ట్ చేసుకుంటే వాడికి అయిపోతుంది కదా. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు ఆ చెట్లు పడిపోయి ఈ వైర్లు డ్యామేజ్ అయినాయి.
తీయమంటే మీ వాళ్ళు తీయమని చెప్పారని చెప్పండి.
మీ వాళ్ళు ఏమో మేము తీయమని చెప్పారంట. చెప్తున్నారు మన ఎంఆర్ఓ గారు మాట్లాడతారంట, మీ వాళ్ళు తీయమని చెప్పారంట.
సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే, మీరు చేస్తే నేను హాస్పిటల్లో డాక్టర్ గారు ఉన్నాను, ఇప్పుడు చేస్తాను, మీరు చేయలేదు చెప్పండి
కాదు సార్, సార్ సార్ కాదు సార్, మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని కాదు. ఫస్ట్ మీ ఇక్కడ మీ ప్రిన్సిపాల్ గారి తరపున మనిషి ఒక ఆయన వచ్చారండి.
సార్. ఎవరండి తీయనని చెప్పిన ఎవరు సార్? తీయనని చెప్పిన ఎవరు సార్?
ఇప్పుడు ఎవరిని పేరు చెప్పండి, ఆయన పేరు పెదరాజు గారంట.
ఎవరండి పేరు చెప్పండి సార్. పేరు చెప్పండి.
Sir let me say few minutes sir please.
తీయనని చెప్పారా?
ఏంటంటే ఇప్పుడు మేము మండలం అంతా రిహాబిలిటేషన్ చేసుకోవడం ఒక ఎత్తు, జీబీఆర్ కాలేజీ రోడ్డు మీద రిహాబిలిటేషన్ చేసుకోవడం ఒక ఎత్తులాగా ఉంది సార్. 11:30 నుంచి ఇది ఐదో చెట్టు సార్. ఒక్కొక్కటి 30 అడుగులు ఎత్తు, 30 ఏంటంటే 50 అడుగులు ఎత్తులో ఉన్నాయి.
చెప్పండి సార్, నేను చేస్తాను. మీకు ఏం చేయాలి
మీరు దయచేసి ఏం లేదు సార్, దయచేసి మేము 3 నెలలు అయిందండి నోటీస్కి, ఇప్పటికి 3 ఇచ్చాము, ఇప్పటికీ స్పందన లేదు. మీ అంతటి మీరే ఇది ఎంక్రోచ్మెంట్ కదా సార్, అది కన్ఫర్మే కదండి. ఆ చెట్లు మీరు తీసేస్తే, మీరు మాకు సహకరిస్తే డిపార్ట్మెంట్కి మేము ప్రజలందరికీ సేవ చేసుకునే ఉంటాం.
సార్?
మీరు కూడా
మీరు ఎలా కావాలా సార్? నేను చేయగల సహకారం చేస్తాను సార్, నాకేం ఆటంకం లేదు సార్.
ఆ చెట్లు తీయించేయండి సార్ ప్లీజ్. ఆ చెట్లు రాత్రికి రాత్రి తీయమంటలేదు సార్, మళ్ళీ 3
చెట్లు ఒక్కడితో అవ్వదు కదా సార్, ఈ రాత్రి రాత్రి నా వల్ల అవ్వదు కదా సార్. సార్ మీరు ట్రాఫిక్ క్లియర్ చేసుకోండి సార్, తర్వాత మేము చేసుకుంటాం సార్. ముందు మీరు ట్రాఫిక్ కట్టలేకుండా క్లియర్ చేసుకోండి
సార్. ఇప్పుడు ఆగస్టు 18న ఒక నోటీస్ సార్, మళ్ళా తర్వాత నవంబరు.
సార్. ఒకసారి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు.